ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. ఆగస్టు మాసం ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం గోచార రీత్యా. ముందుగా ఈ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం. రవి ఆగస్టు 18వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. బుధుడు ఈ నెల 27వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు 19వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశుల్లో గురించి మనం తెలుసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆగస్టు మాసంలో ధనుసు రాశి వారికి గోచార రీత్యా ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుటుంబ పరంగా ఏ విధంగా ఉంది, ఆర్థిక పరంగా ఏముంది, ఏ విధంగా ఉంటుంది, తర్వాత ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ధనుసు రాశి వారికి ఈ మాసంలో అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రథమార్థంలో కొంచెం ఇబ్బందులు కలిగినప్పటికీ, ప్రథమార్థంలో కొంచెం కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ ద్వితీయార్థంలో అద్భుతంగా కలిసి వస్తుంది. అయితే కొన్ని నిరుద్యోగులకు ఉద్యోగ సమస్యలు ఇబ్బంది పెడతాయి ప్రథమార్థంలో. అలాగే అయినా సరే ఆత్మవిశ్వాసంతో గట్టి ప్రయత్నాలు చేసుకోండి, తప్పకుండా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి, ఒత్తిడులు కలుగుతాయి, మానసికమైనటువంటి ఒత్తిడి కూడా కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కార్యాలయాల్లో. అలాగే స్త్రీలకు ఉద్యోగం చేసేవారికి కూడా కొంత కార్యాలయాల్లో ఇబ్బందికరమైనటువంటి సూచనలు ఏర్పడతాయి. అలాగే సంతానం లేని వారికి, సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈ మాసంలో సంతానం కలిగేటువంటి యోగం ఉంది. సంతానపరంగా కొంత ఇబ్బందులు పడుతున్న వారు కూడా సంతానపరంగా ఆ ఇబ్బందుల నుంచి బయటపడతారు. రెండో సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా రెండో సంతానం కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఆరోగ్యం బాగుంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు వస్తుంటాయి కానీ తొలగిపోతాయి. అలాగే స్నేహితుల్ని పూర్తిగా నమ్మి వారి మీద భారం వేసి ఏ పని కూడా వదిలిపెట్టకండి. కొంతమేర స్నేహితులు స్నేహితులుగా ఉన్నప్పటికీ కొంత నమ్మక ద్రోహం కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగని స్నేహితులను నమ్మొద్దు, నమ్మకూడదు అని కాదు, మీరు అప్రమత్తంగా ఉంటే చాలా మంచిది. అలాగే ఉద్రేకం వలన కొన్ని అద్భుతమైనటువంటి అవకాశాల్ని చేజార్చుకుంటారు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఆదివారం మంగళవారాల్లో ఏ పనైనా చేసుకోండి, మంచిగా అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే 15వ తేదీ తర్వాత స్త్రీలకు మంచి సహాయ సహకారాలు అందుతాయి. చిన్న కుటీర పరిశ్రమల వాళ్ళకు కూడా మంచి లోన్లు రావడం కానీ, తర్వాత ప్రభుత్వం చేత మంచి గుర్తింపు పట్టడం కానీ ఇవన్నీ కూడా ఏర్పడతాయి. అలాగే వ్యాపారస్తులకు, చిన్న చిన్న వ్యాపారస్తులకు, పెద్ద వ్యాపారస్తులకు కూడా వ్యాపారాల్లో మంచి లాభాలు పొందేటువంటి సూచనలు వస్తున్నాయి. ఏ సమస్యనైనా సరే మీ తెలివితేటలతోటి అధిరోహించుకుంటూ ముందుకు వెళతారు, విజయాన్ని సాధిస్తారు. విద్యార్థులకు అదృష్టం కలిసి వస్తుంది, అద్భుతమైనటువంటి ర్యాంకులు పొందగలుగుతారు. అలాగే రాజకీయ నాయకులకు కూడా మీ పదవుల్లో మంచి గుర్తింపు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే విదేశాల్లో ఉన్నవారికి ఆర్థికపరమైనటువంటి మంచి లాభదాయకంగా ఉంటుంది ఆర్థిక పరంగా. అలాగే విదేశాల్లో సూపర్ మార్కెట్లు వ్యాపారం చేస్తున్న వారికి కూడా మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో చదువు కోసం వెళ్ళాలి అనుకున్నటువంటి విద్యార్థులకి ఆ చదువు పరంగా మంచి మంచి వీసాలు రావడం, యూనివర్సిటీలో మంచి సీట్లు సంపాదించడం, మంచి గుర్తింపు పొందడం, నలుగురిలో సంఘంలో మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదించడం కూడా జరుగుతుంది. అలాగే మీకున్నటువంటి కీర్తి కాకుండా ఇంకా కొత్తదనంగా ఏదో సాధించాలి, ఏదో సాధించాలి అనేటువంటి తపన మీలో పెరిగి మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకోవటం కూడా జరుగుతుంది. అలాగే విదేశాల్లో వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి స్వదేశం వాళ్ళతోటి కూడా తప్పకుండా వివాహాలు అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా వివాహ ప్రయత్నాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా వివాహ ప్రయత్నాలకి కొంతమేర మీకు మంచి అవకాశాలు వస్తాయి. తప్పకుండా వివాహం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం చేసేవారు కావాలి అని పట్టుబట్టిన వారికి కూడా ఉద్యోగం చేసే అమ్మాయిలు తప్పకుండా దొరుకుతారు. ఉద్యోగం చేసే అబ్బాయిలు మంచివాళ్ళు, మీరు అనుకున్న అబ్బాయిలు కూడా దొరుకుతారు. మంచి వివాహాలు అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. పెద్దల యొక్క సహాయ సహకారాలు తప్పకుండా. ప్రేమికులకు కూడా పెద్దల యొక్క పచ్చ జెండా ఊపుతారు, తప్పకుండా వివాహం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే మీ పుట్టింటి తరపు నుంచి కూడా కొంత ఆస్తిపాస్తులు వచ్చేటువంటి యోగం కూడా ఉంది. అలాగే కొంతమంది తల్లిదండ్రుల ఆస్తుల కోసం గొడవలు పడేటువంటి సూచనలు ఉన్నాయి. అలా గొడవ పడకండి, తల్లిదండ్రులని ఆదరించండి. తప్పకుండా వారి ఆస్తిపాస్తులు మీకు లభిస్తాయి, సంతోషంగా ఉంటారు. అన్న చెల్లెళ్ళ మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య మంచి అన్యోన్యత కూడా ఏర్పడుతుంది. గొడవ పడకుండా ముందుకు సాగండి, తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అలాగే ఇంకా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు మీరు దుర్గాదేవి దర్శనం చేసుకోండి. శుక్రవారం దుర్గాదేవి మాతకు కుంకుమ పూజ చేయించండి. అలాగే అమ్మవారి ఖడ్గమాలని ప్రతిరోజు పారాయణం చేసుకోండి. అలాగే శివాలయంలో ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవడం వల్ల మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. బాధపడుతున్నారా? అయితే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ ఆయిల్స్ మా దగ్గర ఉన్నది, వాడితే తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుందంటే ఇప్పుడు చాలామందికి ఉద్యోగం వచ్చింది. బిజినెస్ వ్యాపార పరంగా ఇబ్బంది పడుతున్నారా? వ్యాపారంలో లాభాలు రావట్లేదా? తప్పకుండా వ్యాపారపరంగా వ్యాపారానికి సంబంధించినటువంటి బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి నా దగ్గర, మీరు నన్ను సహకరించండి. అలాగే నవగ్రహాలతోటి ఇబ్బంది పడుతున్న వారికి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ ఉన్నాయి. అన్ని ఆయిల్స్, కుజదోషం ఉంటే కుజదోషం పోవడానికి కూడా ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. తప్పకుండా నన్ను సంప్రదించండి. మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ అనేటువంటి తక్కువ రేట్లో మీకు నేను ఇవ్వగలుగుతాను. రత్నాలు పెట్టుకున్న చాలా ఖరీదులో ఉంటాయి. ఒక్కో రత్నం 1000, 10,000, లక్షల్లో ఉంటాయి. ఇది చాలా తక్కువ రేట్లో మీకు ఆయిల్స్ మీ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కోసం నేను ఇస్తున్నాను. అలాగే షట్చక్రాలు మన బాడీలో ఉంటే మూలాధార చక్రం నుంచే సహస్రం దాకా మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహుత, విశుద్ధ, జ్ఞానేత్రం, సహస్రం, ఈ షట్చక్రాల మొత్తానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అటువంటి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. వాటి వల్ల కూడా మీరు ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. అలాగే కాలసర్పదోషం నుంచి బయటపడలేక ఎన్నోసార్లు రాహుకేతులు కాళహస్తిలో పూజ చేయించుకున్నారా, ఇబ్బంది పడుతున్నారా? అయితే మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ కాకపోతే కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అలాగే పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. నరదృష్టితోటి ఎప్పుడూ బాధపడుతున్నా, చేతబళ్ళు, బ్లాక్ మ్యాజిక్ వీటితో బాధపడుతున్నా కూడా వీటికి సంబంధించిన ప్రత్యేక ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. మీరు సంప్రదించండి, వాడండి, తప్పకుండా 10 మందికి మీరే చెప్పగలుగుతారు. అలాగే బాడీలో ఎక్కువ పెయిన్స్ ఉంటే ఇమ్మీడియట్లీ పెయిన్స్ రిలీఫ్ చేసే పెయిన్ ఆయిల్ ఉంది మన దగ్గర. అలాగే థైరాయిడ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. అలాగే విశుద్ధ చక్రం అంటే విశుద్ధానికి పిల్లల కాన్సన్ట్రేషన్ లేకుండా మతి మరుపుతోటి చదువుకోలేకపోతుంటే వారికి జ్ఞాన నేత్రం ఓపెన్ అవ్వడానికి మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మీకు అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ నా దగ్గర దొరుకుతాయి. మీరు సంప్రదించండి, వాడండి, 10 మంది చెప్పగలుగుతారు, మళ్ళీ మళ్ళీ మీరే వాడతారు. ఈ యొక్క శక్తి భగవంతుడు ఆ ఆయిల్స్ని మాకు ఇచ్చారు. ఆ ఆయిల్స్ని పూజలో పెట్టి 40 రోజులు పూజ చేసి మీకు ఇస్తున్నాము. అది మీరు వాడండి, అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. నన్ను కాంటాక్ట్ చేయండి, నా నెంబర్లో కాంటాక్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి.